ఏమంటే పనికి వెళ్ళింది ఎవరు, బొచ్చు మాతుంది ఎవరు చెప్పండి.
అదేంటిది?
అది అత్త పంపించింది,
ఉప్పు ఇదంట.
ఝాన్సీ అత్త పంపించింది.
అవునా?
పంపిత్తం కాదు, స్వయంగా నా చేతికి ఇచ్చింది.
ఇటు నేను తీసుకెళ్తా.
అవునా?
జాగ్రత్త జాగ్రత్త, అది అది పేపర్ లాంటిది, ఊరిని చినిగిపోద్ది.
పాప ఇంటికి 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 బండి ఇంటికి బండి ఇంటికి బండి.
అదండి పని చేసింది ఝాన్సీ. ఏసీలో కూర్చుని వచ్చింది. నేను ఈడకి వచ్చే వరకు వద్దులే, తేడా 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 పడిపోయింది వ్యవహారం. నేను తెచ్చింది
చక్కగా స్టైల్గా పట్టుకుని వద్దాం అనుకుంటున్నా, బరువు మోయొద్దని స్టైల్గా చక్కగా ఇవన్నీ పట్టుకుని అఫీషియల్గా వెళ్దామని చెప్పి
ఆగి మాట్లాడు, వెళ్ళిపోతావే అమ్మ.
నువ్వు పనికి వెళ్ళావు ఈరోజు.
అనుకుంటున్నావా?
అవును,
అమ్మ అమ్మ పనికి.
అమ్మ కారుకి వెళ్ళి నేను పనికి వెళ్ళా.
అవును
అదిగో నేను బొచ్చి మాతున్నా చూడు, అమ్మేమో కారుకి వెళ్ళి ఇది తెస్తుంది.
అవును.
అవును షబ్బా,
పాలు పోసుకొచ్చారమ్మా?
అదండి సంగతి. నేను ఏం జరిగిందంటే, అవి అవన్నీ చూసారా, అవి అయితే మా తమ్ముడికి అయితే ఇచ్చా. అది రోడ్డు మీద ఉంటే ఆటో వదినకి ఇమ్మని చెప్పి ఇచ్చా. నేను నుంచుని నుంచుని అరగంట పైన నుంచున్నా, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా. మా తమ్ముడు ఒకడు బస్సు కూడా ఆపాడండి, కాలేజీ బస్సు, వెళ్దాం రాన్నా అని.
ఇయ్యాలే లేటు.
కానీ నేను వెళ్ళాలా, వీళ్ళ కోసం ఆగా అనమాట. ఆన్లైన్లో కూరగాయలు, ఈ కూరగాయలు లోపల ఉన్నాయా, ఫోన్ చేసి చెప్పింది, కూరగాయలు తీసుకున్నా.
పీట కింద ఉన్నాయి.
అమ్మయ్యా కిందకి వెళ్తున్నానండి ఇట్లా. ఇది ఇట్లా అంటే మనం అప్పుడు ఒక రేంజ్కి వస్తాం అనమాట హైట్కి.
పాలు దొక్కుతున్నా వెళ్తే వెళ్ళు. ఆహా.
లేదు తమ్ముడు అనుకోకుండా వచ్చాము అని చెప్పంటే, మీరు చెప్తే నేను చెప్పిన ఈ రోజు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. నేను విజయవాడ <clears throat> Vijayawada కా కార్ డ్రైవింగ్కి వచ్చాను, ఝాన్సీ పనికి వెళ్ళింది అక్క అన్నాను. అయ్యో పిల్లలతో కొద్దిసేపు గడపదాం అనుకున్నాను తమ్ముడు, ఇంత దూరం వచ్చి
అయ్యో రాత్రి చెప్పినా ఉండేవాళ్ళం అక్క, నువ్వు చెప్పలేదు.
ఇక జరిగిపోయింది అలా. సరే తమ్ముడు వాళ్ళని చూడలేకపోతే చూడలేకపోతే నువ్వన్నా దగ్గరలో ఉన్నావు కదా, ఎక్కడున్నావు చెప్పంటే, మీరే బస్ స్టాండ్ దగ్గర ఉండండి అక్క నేనే వస్తా అని చెప్పి నేను బాబాయ్ అయితే వెళ్ళామన్నమాట. చిన్న క్లారిటీ అయితే మిస్ అయిందండి, మీకు పూర్తిగా చెప్పలేదు కదా. అక్క అయితే మంగళగిరి ఏదో పని మీద, మీటింగ్స్ పని మీద అయితే వచ్చారంట. వచ్చి ఇక్కడికి రావడానికి అని చెప్పి నాకు కాల్ చేశారు. Anil ఇంటికి వస్తున్నాం, ఇక్కడ మంగళగిరి పని నుండి వచ్చాము, వస్తున్నాం అంటే అప్పుడు చెప్పాను అనమాట, అక్క నేను ఇట్లా కారుకు వచ్చా అక్క విజయవాడ, ఝాన్సీ కూడా లేదని చెప్పేసి. ఇక అప్పుడు అన్నారనమాట, అయ్యో పిల్లలతో గడుపుదామని చెప్పి అనుకుని. తర్వాత సరే చేసేదేముంది, నువ్వైనా ఉన్నావు కదా, నిన్నైనా కలిసేసి వెళ్తాము, పిల్లలకి స్వీట్స్ తెచ్చానని చెప్పారనమాట. అప్పుడు నేను ఆ అక్క వాళ్ళు రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోతుంటే మంగళగిరి నుంచి విజయవాడ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇంకా అక్క వాళ్ళు వచ్చి కొంతసేపు మాట్లాడి ఆ స్వీట్స్ అవి ఇచ్చి వెళ్ళారనమాట. ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఇంకా పిల్లలకి కొన్ని తినే ఐటమ్స్ తెచ్చాను, అవన్నీ తీసుకెళ్దురా అని చెప్పంటే ఇదిగో ఇవన్నీ తెచ్చిందనమాట.
ఆహ్, అది సంగతి.
సారీ అక్క, కలవలేకపోయాం మిమ్మల్ని.
నేనై నేనైతే మిమ్మల్ని, బావగారిని, పిల్లల్ని అందరిని చూసా. నాకైతే హ్యాపీ. ఝాన్సీ పాపం ఎవరిని కలవలేకపోతుంది.
అందరిని వెళ్ళి కలిసి వస్తున్నావుగా నువ్వే.
ఎవరిని చూడలేకపోతుంది. ఇవి అయితే ప్రేమగా తెచ్చాను. ప్రేమతో తెచ్చాను పిల్లలకి. ఆహ్, చక్కగా తినండి, పిల్లలకి పెట్టండి అని చెప్పాననమాట. అసలు ఏమేమి తెచ్చిందో చూద్దాం. ఆహ్, యాదృచ్ఛికంగా ఝాన్సీ వాళ్ళ బండి ఎక్కొచ్చా. ఛార్జ్ ఇవ్వలేదు నేనైతే. పిల్లలైతే రెడీగా ఉన్నారు. అసలు ఏంటా అయ్యి అని చెప్పేసేసి. ఇంకొక మాట అంది మొన్న మట్ల ఆదివారం ఆ వీడియో ఉంది కదా! సితార డ్రెస్ బాగుందని చెప్పానంటే, సితార అత్త పంపించింది అంది కదా! ఆ మాట అంటే ఆ మాట అనంగానే చాలా హ్యాపీ అనిపించిందంట. సితార ఆ మాట అనంగానే నిజంగా చాలా ఆనందం వేసింది తమ్ముడు అంది. ఆ! డ్రెస్ ఎవరు పంపించారు? హ్మ్. పప్పులు ఎవరు పంపించారు? ఈ పప్పులు ఎవరు పంపించారు? ఎవరు?
డాన్స్ చేస్తా.
హ్మ్. మరి మరి నేను అడిగానని చెప్పమంది. హ్మ్. Thanks చెప్తాను.
డాన్స్ చేస్తా.
ఆ! <laughs> చూద్దాం ఏమున్నాయో పప్పులో. ఆ! ఇదిగోండి హైదరాబాద్‌లో ఇది ఆహ్, మంచి బేకరీ అంట. ఏంది? Karachi bakery.
Karachi quality and goodness.
ఆ! In ఇందులో ఇవను ఇవి బేకరీలో తెచ్చా అని చెప్పన్నారు. ఇవి మాత్రం లోకల్‌లో తీసుకున్నాను తమ్ముడు అన్నారనమాట. ముందు లోకలే చూద్దాం. తర్వాత నాన్ లోకల్‌కి వెళ్దాం. లోకల్ ఆటిలో మరమరాలు, చేగోడీలా? చెకోడీలా?
మాకెళ్ళే చెగోడలు ఇదిగో ఎట్టుంటాయి.
మీ ఊర్లోనా? తెల్లగా.
మాకెళ్ళే ఇటేమో ఎర్రగా ఉంటాయి.
అవును. తర్వాత బూందీ.
బూంది
తర్వాత పూస చక్రాల చక్రాలు కాదు.
కారపూస.
కారపూస, లావు పూస. ఆ!
మా కారపూస కదా.
ఇది ఇదిగో ఇది
చక్రాలు ఇయ్యే దీన్ని.
లావు చక్రాలు. తర్వాత అరిసెలు.
అరిసెలు,
తర్వాత బూర్లా? అయ్యి అరిసెలా?
బూర్లు, నీ బొగ్గల్లాగా బూర్లు అన్నమాట ఇవి.
ఇవైతే లోకల్‌లో తీసుకున్నా అన్నారు ఆహ్, విజయవాడలో. ఇంకైతే ఖాళీ.
ఇప్పుడు అది
హ్మ్. ఓకే. ఇప్పుడంటే అదంట ఝాన్సీ.
లాస్ట్ ఇది chocolate.
Mil milk chocolate.
Milk chocolate,
Next ఇది rose roasted mix nuts అంట.
roasted mixed nuts,
ఇది ఇదిగో ఇవి.
ఏంటి చూపునాను?
ఇది ఒకటి.
ఇదొకటి,
తర్వాత ఏందిది?
బేసన్ గజక
గజాక్క. ఏందో బేసన్ గజాక్ అంటండి.
లడ్డా ఏది ఎట్లా తీసేది?
ఓపెన్ చేయి, మర్చిపోయి ఓపెన్ చేయొద్దా?
అదే చేయాలి కదా.
ఇవన్నీ పక్కన పెట్టు.
ఇది ఇది లాస్ట్ ఇది
ఫ్రిడ్జ్ బాగా ఉపయోగపడింది ఝాన్సీ.
అవును.
తర్వాత ఇదైతే ఇదిగోండి మన పాపిడియా?
పీస్ మిఠాయి అంటారు మన మా పల్లెటూరులో దీన్ని పీస్ మిఠాయి అని అంటామండి.
సోమ్ పాపిడి. ఎస్. పీస్ మిఠాయి అంటారు. యాక్చువల్లీ ఇగో ఈ సోమ్ పాపిడి ఒక బాక్స్ అనమాట.
తీసుకున్నట్టు
అండ్ సంగతి ఇవన్నీ మనకైతే అక్క పంపించారు. పంపించారు కాదు, నాకు ఇచ్చారు. నాకు వెరీ హ్యాపీ. నా చేత్తో నేను ఇట్లా పట్టుకున్నాను అనమాట. అక్క వాళ్ళని చూడడం చాలా హ్యాపీ అనిపించింది. ఓపెన్ చేయవా ఝాన్సీ?
అదే అందరం ఎదురు చూస్తున్నాం తినటానికి.
అది తీసుకురా. అందరూ ఎదురు చూస్తున్నారా?
నేను పనికి వెళ్ళేసి అలసిపోయినా, వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అందరూ ఎదురు చూస్తున్నారా తినడానికి? చూస్తున్నారా? ఎరా మిల్కి?
కత్తి ఎత్తురండి.
కత్తిరి కాదు, చాకుదే.
చాగా అండి ఇవ్వండమ్మా.
చాక్ ఎక్కడ ఉంది?
మన ఫ్యామిలీ పాట పాడనమ్మా.
కులపాట.
Happy birthday to you. ఇది ఇది
హలో చిన్న తింటున్నా.
తింటున్నా. రోజు ఫస్ట్ పెద్ద మీనా
ఈ బాక్స్ ఓపెన్ చేద్దామండి. పట్టుకో మా బాక్స్ పట్టుకో.
అంటున్నా. Box. Happy birthday to you.
అన్నిటికి వాడేసాం ఇందాక. ఇదిగోండి, తెలుసా దాని పేరు తెలుసా?
బాగుంది ఇది.
నాకే నోరు తిరగలా, ఇంక నీకేం తిరిగిద్ది?
దేవుడు ఇది
మీకే.
స్వీటీ స్వీట్ లాగండి,
ఇదిగో సితారా స్వీటీ.
స్వీట్ లాగండి స్వీటీ. నేను తినలేదు.
నేనా ఎప్పుడు తిన్నా?
అన్నా అన్నా నానే తినలా, నేను తిన్నా.
ఎప్పుడు మంచి?
ఏంటనేది నాన్న? ఇదేంటిది
నువ్వు తిన్నానన్నావుగా.
నన్ను? ఇదేంటి నాన్న?
నాకు తెలీదమ్మా. ఇదిగో ఝాన్సీ,
ఇది తినేదేనా ఇది?
సిల్వర్ పేపర్ బాగుంది. బాగుందా? ఎరా మిల్క్ చాక్లెట్ అంటే ఓపెన్ చేద్దామండి ఇది.
తర్వాత ఇది నేను మట్టుకుంటే ఇది చూడే చాక్లెట్ నానా.
అమ్మా
అసలు ఎవరన్నా అంటారు పెద్ద చాక్లెట్, పెద్దది ఎవరన్నా అంటారు అంత లావుది?
మేము తింటాంగా.
నీళ్ళంటారు మేము.
అదే అదే నేను అంటుంది, మాకే ఇది, నీకు కాదుగా. ఇది ఫ్రిడ్జ్లో పెడితే కూలింగ్ అయ్యింది ఝాన్సీ, గట్టి గట్లా గట్టి సిరి. నువ్వు తినవు కదా?
నిన్న నేనంటలే నేనంటలే
ఇంత పెద్దది ఎవరన్నా తింటారా అన్నావు?
నేనంట.
ఆ చేత్తో పట్టుకో.
ఇది చెప్తున్నావు. బాగుంది నాన్న.
బాగుందా?
నువ్వు తినవా ఝాన్సీ చాక్లెట్?
వద్దు తీమాక.
చెరుకు ముక్కు తిందాం.
అవును నాన్న, నువ్వు కాస్త అమ్మ కలిసిద్దు నాన్న. అప్పుడు బతికాయలా పెద్ద పెద్ద మొక్కతో నువ్వే గెలిచింది, అమ్మ ఊడిపోయింది.
అవును, కానీ అందరూ అమ్మాయి గెలిచింది అన్నారు.
నేను నేను మాత్రం నువ్వు కొంచెం
నేనైతే నువ్వు గెలిచావు. నేను మాత్రం నువ్వే గెలిచావు.
ఇదిగోండి, ఇప్పుడే రోస్టెడ్ మిక్స్డ్ నట్స్ అంట. కొత్త కొత్త కొన్ని పేర్లన్నీ నేనైతే ఇప్పుడు ఇన్లా. ఝాన్సీ ఉన్నట్టుంది, నాకు కూడా దిగట్లే ఇది. కాదండి, ఏ పనికి దేన్ని ఉపయోగించాలి దాన్ని ఉపయోగించాలి. కానీ చూసిరా, గడ్డ కట్టించి తినాలి ఝాన్సీ. ఇది ఎరగుతుంది, తిని గడ్డ కట్టించి తిందాం. నేనే టేస్ట్ చెబుతా తిని.
బాగుందా?
ఇంకా తినకుండా బాగుందంటే
ఇప్పుడు మొక్క పెట్టుకున్నావు నవ్వులే.
బాగుంది,
బా బాగున్నా చెప్పాలిగా పెద్దదే.
బాగుందమ్మా. ఝాన్సీ దృష్టిలో పీసు మిఠాయి. ఆ పీసు మిఠాయి అయితే ఓపెన్ చేద్దాం. ఇట్లా బాక్సులు బాక్సులు ఉన్నాయండి, మూడు ఉన్నట్టుండే. ఒకటి రెండు మూడు, అంతే. ఈ బేకరీ వాళ్ళు చూడండి, ఆ సీల్ మీద కూడా వాళ్ళ బేకరీ నేమ్ అయితే ప్రింట్ చేశారనమాట.
ఇదేంటి నాన్న?
ఇది పీసు మిఠాయి. అమ్మ పీస్ అమ్మ పీసు మిఠాయి పీసు మిఠాయి అంటుంది కదా మరి.
పీస్ మటయా? అంతకు పీస్ మటగా
అంతేనమ్మా.
పాపిడి. ఓ ఝాన్సీ ఇట్లా తింటామే, మీ నాన్న చిన్నప్పుడు అమ్మాడు అన్నావు.
పాప అంటే నాన్న?
ఆ.
నాను అరే తిను, తెరవరా నోరు. మిల్కీని కొట్టకండి, మిల్కీని ఎందుకు కొడుతున్నారు అంటున్నారా?
నాన్న
కొట్టినా నేనే, పెట్టినా నేనే. మిల్కీని కొడతాం అంటే ఓ ఇది కాదండి, చతురికి తయారా బాధపడతావు నువ్వు. సరదాక సరదాకి సవక సవక అన్నట్టు చతురికండి మేము.
నేను సారీ చెప్పు
యాక్చువల్లీ అట్లా ఉండటం కూడా రిలేషన్ అనేది బాండింగ్ ఎక్కువ ఏర్పడింది అనమాట. ఆడు నన్ను వచ్చి వాటేసుకుంటాడు, ఇదిగో ఇట్లా. ఇక వద్దులేండి దాని గురించి.
నాన్న
ఝాన్సీకి పెట్టలేదు, నేను మర్చిపోయా.
నాన్న
అదండి సంగతి. నిజంగా ఫస్ట్ టైం ఏమో నేను పూర్ణిమ అక్కను కలిసా విజయవాడలో. తర్వాత నిన్నగాక మొన్న మొన్న ఝాన్సీ, మొన్న ఏమో రాధక్కను కలిసా గుంటూరులో.
ఆ.
ఇది
ఈరోజు ఝాన్సీ అక్కను కలిసా విజయవాడలో. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అందరిని కలవాలి ఏదో ఒక సందర్భం చేత, ఏదో ఒక కారణం చేత. మిమ్మల్ని అందరిని కలిస్తే చాలా హ్యాపీ అనమాట.
బాబాయ్ నాకు
మన ఇల్లు ఓపెనింగ్కి అందరూ వచ్చేసేద్దరులేండి. అది సంగతి అయితే. ఇక ఝాన్సీ ఏం సంగతిలో?
అన్నీ బాగానే ఉన్నాయి అక్క. పని నుంచి వచ్చిన తర్వాత ఇక నా వల్ల కాదనుకున్న టైంలో చక్కగా పప్పులు నువ్వు పంపించావు. తింటే కళ్ళు మూసుకుని అంటున్నా నేను, వెళ్ళిపోతుంది ప్రాణం అనమాట. చాలా అంటే చక్కగా చాలా పంపించావు అక్క, చాలా బాగుంది.
మీకులాగే ఉన్నారు అత్త వాళ్ళ పిల్లలు కూడా. బాయ్ జోతనే ఉండరు. ఈవిడికిలాగా అచ్చం ఒక పా ఒక పాప ఉంది.
చెప్పింది అక్కాయి, చెప్పింది.
కాదు అవునా? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ కోళ్ళను చూసి, పిల్లలను చూసి, బావగారు అందరిని చూసేవరకే. మాట్లాడినంతసేపు ఝాన్సీని కలుద్దాం అనుకున్నాను, పిల్లలతో దగ్గర కూర్చుని మాట్లాడదాం అనుకున్నాను అని చెప్పి అంటానే ఉంది.
అయ్యయ్యో
అదండి సంగతి. Anyway thank you so much అక్క వన్స్ అగైన్. ఇంకేంది సితారా, ఏంది అత్త thanks చెప్పవా?
Thanks అత్త.
ఏ అత్త?
ఝాన్సీ అత్త.
ఏయ్ గుర్తు పెట్టుకుంది. బాయ్ చెప్పండి మరి. ఇక
బాయ్.
బాయ్. సారీ అక్క, మళ్ళీ ఇంకోసారి కలవలేకపోయాం, సారీ. చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్.
ఈ మధ్యకాలంలో లాస్ట్లో చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసి చూడండి అని చూస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ నక్కి చూడండి. అక్క అయితే సబ్స్క్రైబ్ చేయలేదని చెప్పింది నిర్మమాటంగా. సెర్చ్ బార్లో నక్కే చూస్తాను ఛానల్ని, అట్లయితేనే సెర్చ్ కొంచెం ఛానల్కి హెల్ప్ అయ్యిద్ది అని చెప్పి నాకు తెలిసింది. అందుకనే మీ ఛానల్ అయితే నేను సబ్స్క్రైబ్ చేయలేదు. సెర్చ్ బార్లో ఆల్ ఇన్ వన్ Anil అని కానీ, పల్లెటూరు జీవితం అని కానీ అట్లా సెర్చ్ చేసి చూస్తా అన్నారు అక్క అయితే. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాంటి సంగతి. బాయ్.
బాయ్.